హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. దసరా నవరాత్రులు కదా, అందుకని నేను అమ్మవారికి ఈరోజు నిమ్మకాయ పులిహోర చేశానండి. ఇది చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చెప్పినట్టు చేయండి, ఫాస్ట్గా ఈజీగా టేస్ట్గా చక్కగా చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం మనం గిన్నెలో పోసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. 2 గ్లాసులు నీళ్లు పోసేసుకుందాం. పులిహోర రైస్ ఎప్పుడైనా కొంచెం పొడి పొడిగా ఉండాలండి, అందుకని ఒక గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేస్తే అన్నం పొడి పొడిగా వస్తుందండి. రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇది మొత్తం చక్కగా కలిపేసేసుకొని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. ఇది అన్నం ఉడికిపోయిందని చక్కగా దీన్ని ఒక పళ్ళెంలో ఆరబెట్టేసుకుందాం. ఇలా ఆరబెట్టేసేసుకుని మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. వేసుకుని కొంచెం పల్లీలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 4 అల్లం ముక్కలు, ఇప్పుడు ఇంగు వేసుకోండి. కొంచెం క్యారెట్ కొంచెం తురిమి ఇట్లా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎక్కువ వేగన అవసరం లేదు ఇవి. ఇప్పుడు ఇందులో మనం ఈ నిమ్మరసం పిండేసేసుకుందాం. నేను చేసే క్వాంటిటీకి ఒక నిమ్మకాయ సరిపోయిందండి. నేను ఈ క్యారెట్ అది హెల్తీగా బాగుంటుందని చెప్పి వేసానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, వేసుకోవాలండి. అంతేనండి, నిమ్మకాయ పులిహోర చేయడం అయిపోయింది. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సి విటమిన్ కదా, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.